Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి దగ్గరికి వచ్చి చెర్రీ ఇక గగన్ ఒక అమ్మాయిని ప్రేమించాడని గుడిలో తను ప్రపోజ్ చేస్తుంటే ఎవరో వచ్చి లాక్కెళ్ళిపోయారు అని చెప్పబోయేసరికి భూమి ఇక తనకు తెలిసినట్టుగా అంతా చెప్పడంతో చెర్రీకి అనుమానం వస్తూ ఉంటుంది. అదేంటి నీకెలా తెలుసు అనగానే, అంటే అమ్మాయిని తీసుకెళ్ళిపోయారంటే ఎవరో పెద్దనయ్యే ఉంటుందని ఆ ఉద్దేశంతో అన్నాను అని ఈ విధంగా భూమి అంటూ ఉంటే చెర్రీ ఇలా అంటూ ఉంటాడు. మా అన్నయ్యని కొట్టాడని అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడని నేనేం చెప్పలేదు కదా భూమి నీకు అని అంటూ ఉంటే అది అది అని చెప్పి కంగారు పడుతూ ఉంటే కొంప తీసి నిన్నేనా మా అన్నయ్య ప్రేమించేది అంటే మామయ్యేనా ఇక అన్నయ్యని కొట్టి నిన్ను లాక్కొచ్చేసింది అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే భూమి ఈ విధంగా అంటూ ఉంటుంది, అంటే నన్ను ప్రేమిస్తున్నానని మీ అన్నయ్య చెప్పాడా అని అంటూ ఉంటే లేదు లేదు అని చెర్రీ అనగానే, అయితే మీ అన్నయ్య ప్రేమించేది నన్ను కాదు అని భూమి అనగానే వెంటనే చెర్రీ రిలాక్స్ అయిపోతాడు. సరే కానీ గుడిలో విషయం నీకెలా తెలుసు అని చెర్రీ అడుగుతూ ఉంటే, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని మేము అందరం అనుకుంటాము చెర్రీ, కానీ ఏమాత్రం కూడా నీకు అర్థం కాలేదా అని చెర్రీని భూమి అడుగుతూ ఉంటుంది. ఇలాంటి సిల్లీ క్వశ్చన్లు వేసి నిన్ను నువ్వే చాలా తగ్గించేసుకుంటావు చెర్రీ అని ఈ విధంగా భూమి అంటూ ఉంటే అలా ఎలా అని ఈ విధంగా చెర్రీ అంటూ ఉంటాడు. ఆ అమ్మాయికి మీ అన్నయ్య ప్రపోజ్ చేశాడు అంటే ఆ అమ్మాయిని తీసుకువెళ్ళిపోయారు అంటే అక్కడికి వచ్చింది ఆ అమ్మాయి తాలూకు వాళ్ళనే కదా అర్థం అని అనగానే, అవును భూమి నాకెందుకు అర్థం కాలేదు ఇదంతా అనగానే వెంటనే భూమి ఇలా అంటూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అని భూమి అనగానే చెర్రీ ఇలా అంటూ ఉంటాడు. అన్నయ్య ఎందుకు వచ్చాడో నాకు ఇప్పుడు అర్థమైంది అనగానే వెంటనే మళ్ళీ ఏం చెప్తావు అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక అన్నయ్యని నువ్వు సేవ్ చేసావు కదా, నీకు thanks చెప్పడానికి వచ్చినట్టున్నాడు అనగానే, సరే నువ్వు అన్నయ్యని కలిసినప్పుడు మన మ్యాటర్ మాత్రం చెప్పకే అనగానే, మన మ్యాటర్ ఏంటి అని భూమి అనగానే, ఏ సిల్లి నువ్వు అందరికీ చెప్తావు కానీ నాకు మాత్రం చెప్పవు అని చెప్పి అక్కడి నుంచి చెర్రీ వెళ్ళిపోతాడు. అసలు ఈ చెర్రీకి ఏమైందో ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పేసి భూమి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గగనిక భూమి కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటే నక్షత్ర ఇక డోర్ దగ్గర నించొని గగన్ని లోపలికి లాగేస్తుంది. అక్కడే నించుని చూస్తున్న అపూర్వ పిన్ని గోరింటాకు సుజాత షాక్ అయిపోతుంది. వెంటనే డోర్ దగ్గర డోర్ కొట్టబోతూ ఉంటుంది. అమ్మో తలుపులేసుకుని లోపల ఏం చేస్తున్నారో ఏంటో, అసలు ఇంతకీ ఈ అపూర్వ ఎక్కడా అని చెప్పి గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఈలోపే గగన్ని బెడ్ పైన తోసేసి ఇక గగన్ మీద పడుకొని నవ్వుకుంటూ ఈ విధంగా అంటూ ఉంటుంది నక్షత్ర. వెంటనే ఇక ఏంటిది అనగానే బాగుంది కదా బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉండగా అసలు నీకు సిగ్గుందా అని చెప్పేసి అంటూ ఉంటే నక్షత్ర దగ్గర నుంచి ఇక గగన్ లెగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నక్షత్ర మాత్రం గట్టిగా ఇక గగన్ని పట్టుకొని అసలు పైకి లేవనియదు. ఈలోపు గోరింటాకు సుజాత బయటుండి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటి బావా నా కోసం వచ్చావు, మళ్ళీ నేను దగ్గరగా వస్తుంటే నాకు దూరం అవ్వాలని చూస్తున్నావు, మన లవ్ స్టోరీ చాలా గమ్మత్తుగా మొదలవుతుంది కదా అనగానే నేను నీ కోసం రాలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, నా కోసం ఇక్కడికి రావడానికి శత్రువు కూతురు అని తెలిసినా కూడా ఇక్కడికి వస్తావు, పార్టీకి ఫిఫ్టీ ల్యాక్స్ ఫండ్ ఇచ్చి మరీ ఇక్కడికి వచ్చావు అని నక్షత్ర అంటూ ఉంటే గగన్ అలా చూస్తూ ఉంటాడు కదా. బయట ఉండి గోరింటాకు సుజాత చాలా కంగారు పడిపోతూ ఏదో జరుగుతుంది, అభిమానం అంటే ఇదా, ఇది లోపల వాడిని ఏదో చేసే ముందే అపూర్వకెళ్ళి అసలు విషయం చెప్పాలి అని చెప్పి ఏ విధంగా గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. చెప్పాను కదా నేను నీకోసం రాలేదు అనగానే మరి ఎవరి కోసం వచ్చావు అని నక్షత్ర అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆ విషయం చెప్పకుండా గగనిక అది నీకు అనవసరం అనగానే ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అనే సాంగ్ పాడుతూ ఉంటుంది నక్షత్ర. నా కోసం రాలేదు అంటే వచ్చావనే కదా అర్థం, నా కోసం కాకపోతే ఇంకెవరి కోసం వస్తావు, పిలిచింది నేనైనప్పుడు అని ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంటుంది. ఈలోపు ఇక గోరింటాకు సుజాత అమ్మాయి అమ్మాయి అని చెప్పేసి అపూర్వ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తుంది. ఈలోపే గగన్ కోసం జ్యూస్ రెడీ చేస్తూ ఉంటుంది అపూర్వ. అయినా ఇదంతా నాకెందుకు చెప్తున్నావు పిన్ని అని అంటూ ఉంటే అసలు నీకు అర్థమవుతుందా, గగన్ గడు వచ్చాడు కదా అనగానే వచ్చాడనే కదా నాకు ఆ ఇరిటేషన్ ఇంకా వస్తుంది అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది నక్షత్ర అమ్మమ్మ గోరింటాకు సుజాత. ఈ విధంగా కాదే నేను చెప్పేది అర్థం చేసుకో, అభిమానంతో పిలిచిందే అనుకుందాం, అయినా వాడు ఇంటంటేనే ఇల్లంటేనే గిట్టని వాడు, మీరంటేనే గిట్టని వాడు, ఈ వాతావరణమే గిట్టని వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడంటావు అనగానే వాడు మీ అమ్మాయిని ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే మీ ఇద్దరు అంటే గిట్టదు కదా, మీ అమ్మాయిని టార్గెట్ చేసి ప్రేమలో వేసుకొని ఇక ప్రేమలో పడేసి మీ ఇద్దరితో ఆడుకోవాలనుకుంటున్నాడని అనిపిస్తుంది అనగానే అపూర్వ షాక్ అయిపోతుంది. నక్షత్రం మాత్రం సీరియస్గానే వాడిని లవ్ చేస్తుంది అనిపిస్తుంది, ఎందుకంటే వాడు అలా నడుచుకుంటూ వస్తుంటే గదిలోకి టక్కన వాడిని లాగేసింది అమ్మాయి అనగానే ఏంటి పిన్ని నువ్వు అనేది, నక్షత్రం అలా చేసిందా అనగానే అవునమ్మాయి నేను చెప్పేది నిజం అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అర్జెంటుగా వాడిని ఇక్కడ నుంచి తరిమేయాలి పిన్ని అనగానే అవునమ్మాయి అనగానే ఈ జ్యూస్ ఎవరికి అని చెప్పి అపూర్వ పిన్ని అడుగుతూ ఉంటే అది వాడి కోసమే, వాడు స్వయంగా నా చేతులతోనే చేయమని అడిగాడు పిన్ని అనగానే అయితే వాడు ఆర్డర్ వేయలేదు, వాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడు అనగానే అదెలా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి పిన్ని అనగానే ఇప్పుడే వస్తాను ఒక్క నిమిషం అని చెప్పి గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ వెళ్ళి మోషన్ టాబ్లెట్స్ తీసుకుని వస్తుంది. పోతే గోరింటాకు సుజాత మంచి ఐడియా ఇచ్చినందుకు అపూర్వ మెచ్చుకుంటూ ఉంటుంది. వెంటనే మోషన్ టాబ్లెట్స్ అన్నీ కూడా ఆ జ్యూస్లో కలిపేసి నేను ఇవ్వడం కాదు పిన్ని నువ్వే తీసుకెళ్ళి ఇవ్వు అనగానే సరేనమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత ఆ జ్యూస్ పట్టుకుని వెళ్తుంది. అప్పటికే ఇక నక్షత్ర తన రూమ్లో నుంచి పరిగెత్తుకుంటూ గగనిక బయటకు వచ్చేస్తాడు. అందరినీ కూడా ఒక అమ్మాయి రెడ్ కలర్ డ్రెస్ కనిపించిందా అని అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు. పోతే అందరూ కూడా గగన్ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ మార్కులను చూసి అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఈలోపు గోరింటాకు సుజాత జ్యూస్ తీసుకుని వస్తుంది. వెంటనే గగన్ బాబు ఇటు రండి అనగానే గగనిక వచ్చేస్తాడు. తన బుగ్గ మీద ఉన్న లిప్స్టిక్ మార్కుని చూసి షాక్ అయిపోతుంది. ఏంటిది అనగానే అపూర్వని తన చేతులతో స్వయంగా కలిపి జ్యూస్ తీసుకురమ్మని చెప్పావంట కదా, తనకు కూడా ఎంతో కొంత ఆత్మాభిమానం ఉంటుంది కదా, అందుకే నాకిచ్చి పంపించింది అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇకపోతే వెంటనే గగన్ ఏంటిది అనగానే చెప్పాను కదా బాబు, అపూర్వ తన చేతులతో నీకు స్వయంగా చేసిన జ్యూస్ అని అనగానే అది అర్థమవుతుంది. ఆ జ్యూస్లో ఇంకా ఫ్రూట్స్తో పలుకు ఇంకా ఏం కలిపిందని అడుగుతున్నాను అనగానే అదేంటి బాబు అలా అడుగుతున్నావు, తన చేతులు తను స్వయంగా చేసిందని చెప్పాను కదా అని అంటూ ఉంటే అయితే ఈ జ్యూస్ మీరు తాగండి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గోరింటాకు సుజాత. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్, మీరు తాగకపోతే ఈ జ్యూస్ నేరుగా తీసుకువెళ్ళి సీఎం గారి చేతిలో పెడతాను అనగానే అయ్యో బాబు వద్దు అని అంటూ ఉంటే మరి మీరు తాగుతారా లేదా సీఎం గారి చేతిలో పెట్టమంటారా అని గగన్ అనగానే ఒక్కసారిగా గోరింటాకు సుజాత షాక్ అయిపోతుంది. వాడు తీసిన గోతిలో వాడే తోకున్నట్టు వాడే పడ్డట్టు అని ఇందాక ఏదో చెప్పాను కదా, అది నాకే వర్తించేలా ఉంది. ఇది సీఎం గారి చేతికి పోయి ఆయనకి ఏదైనా అయితే మాత్రం ఇక అల్లుడు గారు నా ప్రాణాలను తీసేసినా తీసేస్తారు, ఈ జ్యూస్ని నేనే తాగాలి అని చెప్పి గోరింటాకు సుజాత జ్యూస్ని తాగుతానంటుంది. ఇక్కడే తాగాలి పిన్ని గారు అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు గగన్. తప్పక అక్కడే తాగుతుంది. తనకి కడుపులో గుడగుడ అనడంతో వచ్చి వస్తా వెళ్ళొస్తాను బాబు అని చెప్పేసి తను వెళ్ళిపోతుంది. ఇకపోతే ఇంటి దగ్గర శారద అలాగే పూర్ణి ఇద్దరు కూడా గగన్కి ఫోన్ చేస్తారు. గగన్ ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతూ ఉంటే అమ్మా నేను చిన్న ఫంక్షన్కి వచ్చాను, మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి గగన్ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. పోతే అపూర్వ ఇక వెయిట్ చేస్తూ ఉంటుంది గోరింటాకు సుజాత కోసం. గోరింటాకు సుజాత గడప పట్టుకొని పరిగెడుతూ ఉంటే ఏమైంది పిన్ని ఎందుకలా పరిగెడుతున్నావు అనగానే నీ కూతురు వాడిని గదిలోకి లాగడమే కాదమ్మాయి బొగ్గు మీద ముద్దు కూడా పెట్టేసింది అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇకపోతే భూమి కోసం గగన్ ఇక ఎతుకుతున్నట్టు గగన్ కోసం భూమి కూడా వెతుకుంటూ పైకి వచ్చేస్తుంది. తన బొగ్గ మీద ఉన్న మరకని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి నిజంగా భూమి నక్షత్రతో ముద్దు పెట్టించుకున్న గగన్ని ఏ విధంగా తిట్టబోతుంది?